విజయవాడలో అతి తక్కువ ధరకే ఒక టూ బిహెచ్కే ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. చాలా చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది, మిస్ చేసుకోవద్దు. ఈ ఫ్లాట్ ఉన్న లొకేషన్ వచ్చేసి మనకి దేవీనగర్ ఫోర్త్ లైన్ అండి. మనకి విజయవాడలో అయితే వస్తుంది. అంటే మనకి సింగ్నగర్ దగ్గరలో అయితే వస్తుందన్నమాట. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి బ్యాంక్ ఆక్షన్ అయితే సేల్కి వచ్చిందండి. ఫ్లాట్ వచ్చేసి మనకి ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. టోటల్ ఎస్ఎఫ్టీ చూసుకుంటే మనకి ఆరు వందల ఎస్ఎఫ్టీ అండి. అన్డివైస్ వచ్చేసి ముప్పై ఆరు గజాలు అయితే ఇస్తున్నారండి. ముప్పై ఆరు గజాలు మన పేరు మీద అయితే రిజిస్ట్రేషన్ చేస్తారు. బైక్ పార్కింగ్ ఫెసిలిటీ మాత్రమే ఉందండి ఈ అపార్ట్మెంట్కి వచ్చేసి. సో ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ వచ్చేసండి అక్టోబర్ ఇరవై ఎనిమిది అండి. మనకి ఇరవై తొమ్మిదిని అయితే ఆక్షన్ జరుగుతుంది. అక్టోబర్ ఇరవై ఎనిమిది లాస్ట్ డేటు. ఇక ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే పద్దెనిమిది లక్షల తొంభై వేలు అండి. స్టార్టింగ్ ప్రైస్ ఇది పద్దెనిమిది లక్షల తొంభై వేలు అనేది మనకి ఆప్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదు, గమనించాలి, స్టార్టింగ్ ప్రైస్ మాత్రమే అండి. సో మీలో ఎవరికైనా తక్కువ బడ్జెట్లో విజయవాడ సిటీలో ఫ్లాట్ కావాలంటే కనుక ఈ ప్రాపర్టీ మీకు చాలా చాలా బాగా యూజ్ అవుతుందండి, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching.